AP Telangana మధ్య నీటి పంచాయతీ మళ్లీ ముదురుతోంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడి కాలువకు అధికారులు నీటిని విడుదల చేశారు. కేఆర్ఎంబీ అనుమతి లేకుండా నీటి విడుదలపై Telangana అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏపీ ఇరిగేషన్ అధికారులపై ఫిర్యాదు చేస్తామని Telangana అధికారులు తెలిపారు. కాగా కేఆర్ఎంబీ అనుమతితోనే నీటి విడుదల చేశామని ఏపీ ఇరిగేషన్ అధికారులు అంటున్నారు. నాగార్జున సాగర్ కుడి కాలువ గేటు నుంచి డిఈ నీటిని విడుదల చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ మరింత సమాచారం అందిస్తారు. అశోక్,
మనం చూస్తున్నాం నాగార్జున సాగర్ జలాశయం నుంచి ఏదైతే కుడి కాలువకు ఏపీ అధికారులు నీటి విడుదల చేశారో, అయితే ఈ నీటి విడుదలకు సంబంధించి కేఆర్ఎంబి నుంచి కృష్ణా నది రిజర్వ్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి వాటి నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండానే ఇవాళ నీటి విడుదల చేశారని చెప్పేసి Telangana కు సంబంధించినటువంటి అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులు ఆరోపణ చేస్తున్నారు. దీనిపై తాము కేఆర్ఎంబి కూడా ఫిర్యాదు చేశామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి తాము కేఆర్ఎంబి నుంచి అనుమతి తీసుకున్నాకనే కుడి కాలువకు తాగునీటి కోసం నీటిని విడుదల చేశామని చెప్తున్నారు. అయితే ఎగువనున్నటువంటి శ్రీశైలం నుంచి భారీగా ఇంట్లో వస్తున్నటువంటి క్రమంలో నాగార్జున సాగర్ జలాశయంలో ప్రస్తుతం 570 పైగా అడుగుల నీటి సామర్థ్యం ఉంది. సో ఈ నేపథ్యంలోనే తాము కావాల్సినటువంటి తాగునీటి అవసరాల కోసం కేఆర్ఎంబి నుంచి అనుమతి తర్వాత తీసుకున్నాం. సో మొత్తంగా చూసినట్లయితే మనం చూస్తున్నాం ఎడమ కాలువకు ఏదైతే మొన్న నీటి విడుదల చేశారు, ఇవాళ కుడి కాలువకు విడుదల చేసినటువంటి సందర్భంలో Telangana నీటి శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఫిర్యాదు చేసిన సందర్భంలో కేఆర్ఎంబి నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.